తూవరు మండలం కృష్ణంపల్లి గ్రామంలో జమాల మల్లి స్వామి వారి ఉత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరింకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా యొక్క బండలాగుడి పోటీలు నిర్వహిస్తున్నారు ఈ సంవత్సరం కూడా శేత పెద్దల విభాగానికి బండలాగుడి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది ఈవేళ గౌరవనీయులు వెన్నపూస పెద్ద పుల్లారెడ్డి గారు వెన్నపూస చిన్నపుల్లారెడ్డి గారు వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు వెన్నపూస మ్యశ్రీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండలాగుడి పోటీలు నిర్వహించడం జరిగింది గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులకు పేరు పేరున సభ మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈవేళ శీత పెద్దల విభాగంలో మొదటి భౌముత్రికి కవసం చేసుకున్న వారు బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు దువ్వరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు గుడిపాడి గ్రామం దువ్వూరు మండల కడప జిల్లా కమ్మై ధర్మాపురం దత్తగిరి గారు పెద్ద బాక్రాపేట గ్రామం తువ్వూరు మండల కడప జిల్లా వారి చొత్త మూడు వేల నాలుగు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు కవసం చేసుకున్నాయి గట్టిగా అందరూ ఒకసారి గౌరవనీయులు వెన్నపూస పెద్ద పుల్లారెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకు పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రెండో బహుమతి కలసం చేసుకున్న వారు దొత్తలూరు పీరయ్య గారు రాచనాయ్పల్లి పశువుల బాబయ్య గారు రాచినాయ్పల్లి చెన్నూరు మండల కడప జిల్లా వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఏడంగుల దూరానికి లాగి రూపాయలు కలసం చేసుకున్నాయి రెండో బహుమతి కూడా నిన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు నిన్నపూస పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు రెండవ బహుమతి చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేస్తున్నారు గడిగా పెట్టాలా బొగ్గుల కాశీ రెడ్డి గారు కూడా యొక్క కార్యక్రమానికి తెలియజేస్తుంటారు మండలాభు రిపోటులకు వారికి కూడా ధన్యవాదాలు కానీ థ్యాంక్ యూ మూడవమూర్తి కావసం చేసుకున్న వారు పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రెద్దుటూరు వండల కడప జిల్లా వారి చెత్త మూడు వేల ఒక్కడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి పదివేల నూట పదహారు రూపాయలు కావసం చేసుకున్నాయి అయ్యక్క బామతి కూడా వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు అందజేస్తున్నారు చప్పని కొట్టాలి గట్టిగా అందరూసారి రాము గారు వెలుగోడు చిన్నాంజనేయులు గారు వెలుగోడు గ్రామం నద్యాల మండలం నద్యాల జిల్లా మా చెప్తా అడుగుల తొమ్మిది అంగుల దూరణిలాగే బహుమతి కూడా గౌరవీయులు నిన్న కోసం కుటుంబ సభ్యులు రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది అంగుల దూరానికి లాగే వేల నూట పదహారు రూపాయలు చబలి గడలు గట్టిగా ఐదో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటకపల్లె దువరు కడప జిల్లా రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు బహుమతి క్యాన్సల్ చేసుకున్నాయి రెండు వేల ఆరు వందల యాభై మూడు నమ్ముదారు ఐదో భవతిని క్యాన్సెల్ చేసుకున్నాయి ఐదో బహుమతిని కూడా గౌరవనీయులు వెనపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో అందొక్కున్నార ఐదో బొమతి కూడా అసలు చప్పలు పెట్టాలి చివరిగా రైట్ థ్యాంక్ యూ అండి గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో వారి సంపూర్ణ సహకారాన్ని తెలియజేసి ఆ యొక్క కార్యక్రమాల్లో జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఓకే రైట్